Hi friends, welcome to Sri Tailors. ఈరోజు మన వీడియోలోని బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎలా కటింగ్ చేయాలో వివరంగా చూపిస్తానండి. అసలు మాకు టైలరింగ్లో నాలెడ్జ్ లేదు, మేము ఇంకా blouse cutting కూడా రాదు అన్న వాళ్ళే, బేసిక్ కూడా తెలియదు అన్న వాళ్ళే ఈ వీడియో చూడండి. ఎందుకంటే బేసిక్ నుంచి మనం ఫాలో అవ్వాలి కాబట్టి నేను మీ అందరి కోసం మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో పేపర్ కటింగు, blouse cutting వీడియోలు చాలా పెట్టానండి. కానీ ఇక్కడ నుంచి ఇది మళ్ళీ క్లాసెస్ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక మీద రెగ్యులర్గా వీడియోస్ వచ్చేలాగా చేస్తానండి. అందులో మీకు రోజుకు ఒక పార్ట్, బ్యాక్ పార్ట్ ఎలా కటింగ్ చేయాలి, ఫ్రంట్ పార్ట్ ఎలా కటింగ్ చేయాలి, షేప్ బెల్ట్ ఎలా కటింగ్ చేయాలి, అలాగా ప్రతిదీ ఒక్కొక్క పార్ట్ కింద వీడియోలు తీసి పెడతానండి. blouse cutting రాదు అన్న వాళ్ళు పేపర్ కటింగ్ చేసి నేను బ్లౌజ్ మీద చూపిస్తున్నానండి. పేపర్ మీద ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను, కానీ బ్లౌజ్ మీద అయితే కొంచెం బాగా అర్థం అవుతుందని, మీకు మార్కింగ్లో అర్థం అవుతాయని నేను డైరెక్ట్గా బ్లౌజ్ మీద చూపిస్తున్నాను. మీరు మటుకి నేర్చుకునే వాళ్ళైతే ముందు పేపర్ కటింగ్ చేసుకోండి. మీ దగ్గర ఏ ఆది బ్లౌజ్ ఉంటే అది తీసుకోండి. నా దగ్గర ఉన్న ఆది బ్లౌజ్తో నేను కటింగ్ చేసి చూపిస్తాను. అదే మీరు కటింగ్ చేసి మీరు చూసుకోవాలి. ఇప్పుడైతే మీకు బ్లౌజ్లో ప్లెయిన్ బ్లౌజ్ అండి ఇది. బ్యాక్ పార్ట్ కటింగ్ ఎలాగో వివరంగా చూపిస్తానండి. మీకు బ్యాక్ పార్ట్ కటింగ్ పర్ఫెక్ట్గా రౌండ్ తిప్పడాలు వస్తే రౌండ్స్ కూడా రావాలండి. మన దగ్గర సంక దగ్గర రౌండ్లు తీయాలి, తర్వాత మనం నెక్ దగ్గర రౌండ్లు తీయాలి. కాబట్టి నెక్కలు కూడా పర్ఫెక్ట్గా రౌండ్ తిప్పడం వస్తేనే మీకు బేసిక్ వచ్చినట్టండి. అందుగురించి ముందు బ్యాక్ పార్ట్ బేసిక్ నేర్చుకుంటే ఫ్రంట్ పార్ట్ కూడా మీకు వచ్చేస్తుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాతది ఏదైనా బ్లౌజ్ పీసులు ఉంటే కదండి, మన పనికిరాని బ్లౌజ్ పీసులు ఏమైనా ఉంటే అది ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ దగ్గర ఆది బ్లౌజ్ ఒకటి తీసుకోండి. మీకు సరిపడా ఆది బ్లౌజ్ ఒకటి తీసుకోండి. చూడండి, ఇది ఎనభై సెంటీమీటర్ల మొక్క నేను తీసుకున్నాను. అందాకనే ఇంట్లో ఉన్నదే తీసుకున్నాను. సరేనండి. కాబట్టి ఓపెన్ చూసుకోండి, ఓపెన్స్ అటువైపు ఉండాలి, క్లోజ్ మన వైపు ఉండాలి. ఎప్పుడైనా బ్లౌజ్కి ఓపెన్స్ అటువైపు ఉండేలాగా, క్లోజ్ మన వైపు ఉండేలాగా చూసుకోండి. చూసారా, కోరాస్ కూడా కోరాస్ వచ్చాయి. కోరాస్ అటువైపు ఉండాలి, క్లోజ్ మన వైపు ఉండాలి. సరేనండి. ఇప్పుడు మనం ముందుగా మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేయాలి. ఆ బ్యాక్ పార్ట్ కోసం ముందు మనం మన దగ్గర ఏది ఉంటే అదే ఆది బ్లౌజ్ తీసుకోండి. నేను ఆల్రెడీ ఆది బ్లౌజ్ ఒకటి తీసుకుంటున్నానండి. చూసారు కదా, ఇది ఆది బ్లౌజ్. నాకు కింద చూసారు కదా, ఇక్కడ సమానంగా ఉందో లేదో చూసుకోండి. సమానంగా లేకపోతే స్కేల్తో ఒక లైన్ గీసుకుని కటింగ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ సమానంగా లేదు. చూడండి, ఇలా సమానంగా లేదు కాబట్టి నేను ఇలాగా కింద కటింగ్, సమానంగా ఉంటే కటింగ్ చేయక్కర్లేదండి, సమానంగా లేకపోతేనే కటింగ్ చేసుకోవాలి. నేను బ్లౌజ్లో ఫస్ట్ ఫస్ట్గా నేను పేపర్ కటింగ్ చేశానండి. ఆల్రెడీ మన వీడియోలో పేపర్ కటింగ్ ఉంది, అందుకని నేను పేపర్ కటింగ్ చూపెట్టలేదు. నేను బ్లౌజ్ మీద చూపిస్తాను. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మీరు పేపర్ మీద ట్రై చేయండి. సరేనండి. ఇప్పుడు ముందుగా మనం బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ తీసుకుందాం. మీ బ్లౌజ్ తీసుకుని ఈ బ్యాక్ పార్ట్ తీసుకోండి. చూడండి, కరెక్ట్గా బ్యాక్ పార్ట్ తీసుకుని చూసారు కదా, ఇక్కడ మనం భుజం జాయింట్ చేస్తాం కదా, షోల్డర్ జాయింట్ చేస్తాం కదా, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ కింద డాట్ వేస్తాం కదా నడుం దగ్గర, ఈ నడుం డాట్ కింద వరకు మన నడుము ఎక్కడుందో అక్కడ వరకు కరెక్ట్గా ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, పైన భుజం కుట్టు దగ్గర నుంచి కింద డాట్ వరకు ఎంత ఉందో చూసుకోవాలి. చూసారు కదా, నాకు నాకు పావు తక్కువ పదిహేను ఇంచులు వచ్చింది. చూసారు కదా, పావు తక్కువ పదిహేను ఇంచులు. ఈ పావు ఇంచు కలిపేస్తాను, ఎందుకంటే పర్లేదు మీరు కొత్తగా నేర్చుకునేవారు కదా, పావు ఎక్కించాలా తక్కువ చేయాలా అని మీకు అర్థం కాదు, కటింగ్ చేస్తుంటే అర్థం అవుతుంది. కాబట్టి మీకు పావు ఇంచులు గురించి నేను పావు ఇంచు కూడా కలిపి మొత్తం పదిహేను ఇంచులు పెడదాం అనుకున్నాను. ఈ పావు ఇంచు పెద్ద ఇది కాదండి, ఈ పావు ఇంచు వల్ల ఏం నష్టం ఉండదు. కాబట్టి నాకు పద్నాలుగు ముప్పావు అంటే పద్నాలుగున్నరకి రెండు గీతలు ఎక్స్ట్రా వచ్చింది. ఇంకో గీత ఇంకో రెండు గీతలు కలిపితే పదిహేను ఇంచులు వస్తుంది. మొత్తం రెండు గీతలు తక్కువ పదిహేను ఇంచులు. ఇప్పుడు ఈ బ్లౌజ్ పదిహేను ఇంచులు కదండి, ఈ పదిహేను ఇంచులు ఈ పదిహేను ఇంచులు మనకి పద్నా పదిహేను ఇంచులు వచ్చింది బ్లౌజ్ పొడవు. మొత్తం చూసారు కదా, బ్లౌజ్ పొడవు పావు తక్కువ పదిహేను ఇంచులు. ఆ పావు ఇంచు కలిపేసుకుని మొత్తం పదిహేను ఇంచులు పెట్టుకోండి. మీకు ఒక పావు తక్కువ వచ్చింది అనుకోండి, కలిపేసుకోండి, పర్లేదు. ఆ పావు వల్ల మనకేం బ్లౌజ్ పెద్దది అయిపోదు. చూసారు కదా, నాకు పావు తక్కువ ప పదిహేను ఇంచులు వచ్చింది. ఆ పావు కూడా కలుపుకుని పదిహేను ఇంచులు పెట్టేస్తున్నాను. మీరు కూడా మీ బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ భుజం కుట్టు దగ్గర నుంచి కింద డాట్ వేస్తాం కదా, ఆ డాట్ వరకు నడుం వరకు ఎంత ఉందో చూసుకుని అంత పెట్టుకోండి. ఇప్పుడు నాకు పదిహేను ఇంచులు వచ్చింది. ఈ పదిహేను ఇంచులకి మీరు ఇక్కడ ఒక పావు ఇంచు గీత గీసుకుని ఇక్కడ ఒక అరించు పైన పెట్టుకుని ఇవన్నీ పెట్టుకున్నారనుకోండి, కన్ఫ్యూజ్ అయిపోతారు. కాబట్టి ఈ పదిహేను ఇంచులకి మనం వన్ ఇంచు కలుపుకోవాలి. మీకు పదమూడు ఇంచులు వచ్చింది అనుకోండి, వన్ ఇంచు కలుపుకోండి. అలాగే ఇప్పుడు నాకు పదిహేను ఇంచులు వచ్చింది కాబట్టి వన్ ఇంచు కలుపుకుని పదహారు ఇంచులు పెడుతున్నాను. ఈ వన్ ఇంచు ఎందుకంటారా, ఖర్చుల కోసం. మీకు ఖర్చు పోను, మీకు కరెక్ట్గా మీరు ఎంత అయితే పెట్టుకున్నారో అంతా వస్తుంది. ఇప్పుడు ఏ బ్లౌజ్కైనా వన్ ఇంచు కలుపుకుని నాకు పదిహేను వస్తే పదహారు పెట్టుకున్నాను. చూసారు కదా, ఇలాగా పదహారు ఇంచులు కరెక్ట్గా పదహారు ఇంచులు ఉండేలాగా చూసుకోవాలి. పదహారు ఇంచులు చూసుకుని కరెక్ట్గా పదహారు ఇంచులు పెట్టుకోండి. టేప్ కంపల్సరీ ఉండాలండి. ఇలాంటిది ఒక స్కేలు ఉంచుకోండి. ఇలాగ ఒక లైన్ గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి మెయిన్ చెస్ట్ లూజ్ చూడండి. చెస్ట్ లూజ్ మీరు మూడు విధాలుగా చెస్ట్ లూజ్ చూసుకోవచ్చండి. చూడండి, ఇలాగా సమానంగా పెట్టి ఇలా పరుచుకుని ఇక్కడి నుంచి ఇక్కడికి చూసారు కదా చెస్ట్ లూజు ఇలా సమానంగా పెడితే నాకు ట్వంటీ ఇంచెస్ వచ్చింది. ఒక బ్యాక్ పార్టే మనకి ట్వంటీ ఇంచెస్ వచ్చింది. చూసారు కదా, ఇలాగా ఇలా పరుచుకుని సమానంగా నెక్ కూడా తిన్నంగా కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలండి. చూసారు కదా, ఇలాగా ఇలా చూసుకుంటే మనకి ట్వంటీ ఇంచెస్ వచ్చింది. ఈ ట్వంటీ ఇంచెస్ ఇలాగ ఒకసారి ఇలా చూసుకోండి. ఇలా మీకు రాలేదనుకోండి, మాకు అలా అర్థం కావట్లేదు అనుకోండి అనుకోండి ఇలాగా ఫోల్డింగ్ చేసుకోండి. బ్యాక్ సైడే ఫోల్డింగ్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ పైకి ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుని చూడండి ఇలాగా ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుని ఇలాగ చూసారు కదా, ఈ తాళపట్టి దగ్గర నుంచి కొలుచుకోండి. ఈ తాళపట్టి ఉంది కదా, ఈ నెక్క చూసారు కదా, ఈ తాళపట్టి, ఇది తాళపట్టి పైకి ఉంది. ఈ తాళపట్టి దగ్గర నుంచి ఇక్కడ కొలుచుకోండి. ఎంత వచ్చింది? టెన్ ఇంచెస్ వచ్చింది. చూసారు కదా, ఇలా కొలుచుకున్నా టెన్ ఇంచెస్ వచ్చింది. లేదా అనుకున్నారు అనుకోండి, ఇలాగా ఊక్సులు పట్టి వైపు తీసుకుని ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఇది చూడండి, ఇలా ఇక్కడ నుంచి సాగకుండా చూసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి టెన్ ఇంచెస్. మీరు ఎలా చూసుకున్నా టెన్ ఇంచెస్. మనం ఇది ఇది సాగిపోతుందండి ముందు, అంటే మనం క్రాస్ బ్లౌజ్ కదా, ఎంత సాగదీస్తే అంత సాగిపోతుంది. ఇలా సాగదీయకుండా ఇలా మామూలుగా పెట్టండి. ఇక్కడ నుంచి ఇక్కడికి చూసారు కదా, టెన్ ఇంచెస్ వచ్చింది. మీరు ఇలా ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి వైపు పట్టుకుని ఎలా తీసుకున్నా మీకు టెన్ ఇంచెస్ వచ్చింది. ఇలా ఇలా ఫోల్డింగ్ చేసి తీసుకున్నా ఇలాగా చూసారు కదా, తాళపట్టి వైపు ఇలా పట్టుకుని ఇలా చూసుకున్నా మీకు టెన్ ఇంచెస్ వచ్చింది. చూసారు కదా, టెన్ ఇంచెస్. లేదు మాకు అలా కుదరటం లేదంటే ఇలా పరుచుకుని చూసుకున్నా మీకు చూడండి ఇలా తిన్నంగా మీరు ఎలా తీసుకున్నా ఇలా కూడా తీసుకోవచ్చు. ట్వంటీ ఇంచెస్ అంటే మీకు ఆఫ్ చేస్తే టెన్ ఇంచెస్, ఇప్పుడు మొత్తం కలిపి ట్వంటీ ఇంచెస్. ఇలా చూస్తే మొత్తం ట్వంటీ ఇంచెస్ వస్తుంది. ఇలా ఆఫ్ చేస్తే టెన్ ఇంచెస్ వస్తుంది. ఇలాగ అంటే రెండు భాగాల కింద తీసుకున్నాం. ఇలా కూడా మీరు ఫ్రంట్ చూసుకోవచ్చు ఒకవైపు టెన్ ఇంచెస్ అంటే ఈ టెన్కి టెన్ కలపండి, అంటే ట్వంటీ ఇంచెస్ బ్యాక్ సైడ్ వచ్చింది. ఆ ట్వంటీ ఇంచెస్కి ఇంకో ట్వంటీ ఇంచెస్ ఫ్రంట్ సైడ్ కలపండి, మొత్తం కలిపితే ఫార్టీ ఇంచెస్. ఈ blouse chest loose forty inches, forty inches వచ్చింది అనుకోండి. ఇప్పుడు ఆ ఫార్టీ ఇంచెస్ని మనం బ్యాక్ సైడ్ ట్వంటీ ఇంచెస్ కదా, ఇది ఇప్పుడు ఫోల్డింగ్ మీద ఉంది చూసారు కదా, ఇది ఫోల్డింగ్ మీద ఉంది. ఈ ఫోల్డింగ్ మీద ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, మొత్తం మనకి ఫార్టీ ఇంచెస్లో నాలుగో భాగం టెన్ ఇంచెస్ తీసుకోవాలి. అదే ట్వంటీ ఎయిట్ వచ్చింది అనుకో, ట్వంటీ ఎయిట్ నాలుగు భాగాలు చేయండి. అలాగే ట్వంటీ థర్టీ సిక్స్ వచ్చింది, అలాగే ఎన్ని వస్తే దానికి నాలుగు భాగాలు చేసుకుంటే ఎంత వస్తే అంతని చెస్ట్ లూజ్ కింద పెట్టుకోవాలి. ఎప్పుడు బ్లౌజ్కి నాలుగో భాగమే తీసుకోవాలి, సరేనండి. ఇప్పుడు నాలుగో భాగం తీసుకుందాం. ఫార్టీ ఇంచెస్లో నాలుగో భాగం టెన్ ఇంచెస్, ఇక్కడ టెన్ ఇంచెస్ పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ టెన్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇలా టెన్ ఇంచెస్ పెట్టుకున్న తర్వాత చూడండి, ఆ లైన్ గీసుకోవాలి. మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కన్ఫ్యూజ్ అవుతుందని నేను ఇలా బాక్స్ గీసేస్తున్నానండి. ఇలాగా ఒక లైన్ గీసుకోవాలి. మనం ఇప్పుడు ఖర్చులు తీసుకోలేదు ఇంకా. ఇప్పుడు మనకి ఏం కావాలి, ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ కూడా తీసేసుకున్నాం. చెస్ట్ లూజ్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ షోల్డర్ కావాలి. ఇది ఫార్టీ ఇంచెస్ కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటే షోల్డర్ సరిపోతుంది. సరేనండి, ఫైవ్ అండ్ హాఫ్ ఇలాగా ఫైవ్ అండ్ హాఫ్ షోల్డర్ పెట్టుకుంటే మనకి సరిపోతుంది. ఇక్కడ నేను రెండున్నర తీసుకున్నానండి. ఇది రెడీ అయ్యేసరికి రెండు ముప్పై వస్తుంది మనకి. మెడ భుజం త్రీ ఇంచెస్. చూడండి, భుజం త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను, మెడ రెండున్నర పెట్టుకున్నాను. మీకు మెడ రెండున్నర సరిపోతుందండి. త్రీ ఇంచెస్ భుజం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాం కదా, ఈ ఫైవ్ అండ్ హాఫ్కి హాఫ్ ఇంచ్ కలుపుకొని సిక్స్ ఇంచెస్ పెట్టుకోండి. సిక్స్ ఇంచెస్ మనం ఎంత వస్తే దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని పెట్టుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ కరెక్ట్గా ఉందో లేదో చూడండి. సమానంగా ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది, ఇక్కడ సిక్స్ ఇంచెస్ పెట్టారు. పెట్టుకున్న తర్వాత ఇలాగా స్కేల్తో గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత సిక్స్ ఇంచెస్ దగ్గర ఎల్ షేప్లో గీసుకోవాలి. చూడండి, ఇలాగా ఇక్కడ ఎల్ షేప్లో గీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్లో నెక్ ఎంతవరకు ఉందో చూసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్లో ఇది ఎంత ఉందో చూసుకోవాలి. ఇది ఎంత ఉందో చూసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఫోర్ ఇంచెస్ ఉంది. ఈ ఫోర్ ఇంచుకి మనం హాఫ్ ఇంచ్ కలుపుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకంటే కిందన నడుం పట్టి వేయడానికి ఒక పావు ఇంచు పోతుంది, పైన మెడ కుట్టడానికి ఒక పావు ఇంచు పోతుంది. మీరు ఇదో పావు ఇంచు ఇదో పావు ఇంచు కలిపితే అరించు. ఈ అరించు కలుపుకొని ఇక్కడ ఎంత వచ్చింది, ఫోర్ ఇంచెస్ వచ్చింది. ఇది ఎంత వస్తే ఆ ఫోర్ ఇంచెస్కి హాఫ్ ఇంచ్ కలుపుకుని ఫోర్ అండ్ హాఫ్. మీ మెడ ఎంత వస్తే దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుని పెట్టుకుంటే సరిపోతుంది. మీకు మొత్తం ఖర్చుతో కలిపి వచ్చేస్తుంది. చూసారు కదా, ఇక్కడ మెడ నడుం పట్టి వేయడానికి ఒక పావు ఇంచు పోతుందండి. తర్వాత మెడ కుట్టడానికి ఒక పావు ఇంచు పోతుంది. సరేనా? మొత్తం కలిపి నాకు ఈ బ్లౌజ్లో నాలుగున్నర నడుము వచ్చింది. నాలుగున్నర పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నాలుగున్నర నెక్. ఈ నాలుగున్నర ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ పైన నేను టూ అండ్ హాఫ్ ఇచ్చాను కదండి, ఇక్కడ త్రీ ఇంచెస్ ఇస్తాను. ఎందుకంటే మనకి కింద రౌండ్ బాగా తిరగాలంటే మనం పైన పెంచుకున్నాం అనుకోండి షోల్డర్ జారిపోతుంది. ఇది మామూలుగా ఉందనుకోండి షోల్డర్ జారకుండా రెండున్నర పెట్టుకున్నాం అనుకోండి షోల్డర్ జారదు. అదే మనం ఇక్కడ ఇక్కడ త్రీ ఇంచెస్ పెట్టామంటే ఇక్కడ త్రీ ఇంచెస్ పెడితే మనకి షోల్డర్ జారిపోతుంది. సరేనా? ఇప్పుడు ఇలాగా స్కేల్తో గీసుకోవాలి. ఇప్పుడు మనకి నెక్ కూడా వచ్చేసింది. నెక్ కూడా వచ్చేసింది కదండి.
కొత్తగా నేర్చుకునే వాళ్ళకి నెక్ తిరగదు కాబట్టి నేను నెక్ ఎలా గీసుకోవాలో చెప్తున్నాను. చూసారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ కూడా పెట్టుకోవచ్చండి. ఇలా హాఫ్ ఇంచు పెట్టుకోవచ్చు, వన్ ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. నేను వన్ ఇంచు పెడుతున్నాను మీకోసం అని. ఇలాగా వన్ ఇంచ్ పెట్టుకుని ఇలాగ మధ్యలో ఒక కార్నర్లో గీత గీసుకోవాలి. గీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నుంచి చివరి నుంచి మీరు చాక్ ఎత్తకూడదు, ఇలా గీసుకోవాలి అంతే. చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో, అంతే. మనము ఇది గీసినప్పుడు నెక్ గీసినప్పుడు ఇలా రౌండ్ ఇచ్చుకుని వచ్చేయాలి. ఇది ఇది పైకి ఎత్తకూడదు, పైకి ఎత్తితే మళ్ళీ రాంగ్ వచ్చేస్తుంది. సరేనండి. ఇప్పుడు నెక్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఇక్కడ సంక దగ్గర రౌండ్ కావాలి కదా, ఒకటి పావు పెట్టుకోవాలి. ఇలాగా ఒకటి పావు పెట్టుకుని చూడండి, ఇలా చూసారు కదా, ఇలా చిన్న రౌండ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మీకు ఇలా రౌండ్ మామూలుగా ఇలా రౌండ్ ఇచ్చేసుకోవచ్చండి. మీకు తెలియడం కోసం నేను ఇలా ఒకటి పావు కార్నర్లో పెట్టి ఇలా పెట్టి ఇలా గీసుకోవచ్చు. మీరు వీటికి స్కేల్ యూజ్ చేస్తే మీకు రౌండ్స్ వస్తాయి, కానీ మీకు ఆ స్కేల్లో అలవాటు అవుతాయి. కాబట్టి మీరు చేతితో డ్రాయింగ్ గీసుకోవడమే నేర్చుకోవాలి. మీరు చేతితో పర్ఫెక్ట్గా రౌండ్ ఎప్పుడు తిప్పడం వస్తే అప్పుడు మీకు బ్లౌజులు సెట్ అవుతాయి. ఇలా ఇది ఇప్పుడు వరకు అయింది. ఇప్పుడు మనకి ఒరిజినల్ మొత్తం గీసేసాం. ఇప్పుడు ఖర్చు టూ ఇంచెస్, ఇలా టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకుని చూసారు కదా, ఇలా టూ ఇంచెస్ ఖర్చు పెట్టాను. మీరు ఏ బ్లౌజ్కైనా టూ ఇంచెస్ ఖర్చు గీసుకోండి సరిపోతుంది. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి, మనకి బ్యాక్ సైడ్ కావాలి కదా డాట్లు, డాట్ల కోసం అని ఇక్కడ ఎంత ఇంచెస్ మొత్తం టెన్ ఇంచెస్ వచ్చింది. ఆ టెన్ ఇంచెస్లో ఆఫ్ చేయండి. ఆఫ్ చేస్తే ఫైవ్ ఇంచెస్. ఆ ఫైవ్ ఇంచెస్ దగ్గర మనం డాట్ పెట్టుకోవాలి. నడుం డాట్ వేస్తాం కదా దానికి. ఇక్కడ నేను త్రీ అండ్ హాఫ్ డాట్ పొడవు పెట్టుకుంటున్నాను. పొడవు పెరిగి కూడా డాట్ కూడా పొడవు పెరుగుతుందండి, పెట్టుకోవచ్చు. ఇది త్రీ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది ఈ డాట్కి. ఇక్కడ ఇటుపక్క హాఫ్ ఇంచు, ఇటుపక్క హాఫ్ ఇంచు సరిపోతుందండి. ఇటుపక్క హాఫ్ ఇంచు, ఇటుపక్క హాఫ్ ఇంచు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలాగా కటింగ్ మనకు మార్జిన్ తెలియడం కోసం ఇలా కట్స్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇది బ్లౌజ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. చూసారు కదా. చూడండి, ఇప్పుడు మీకు పదహారు ఇంచులు పొడవు పెట్టాం. చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది? ఫార్టీ ఇంచెస్ వస్తే నాలుగో భాగం టెన్ ఇంచెస్ పెట్టుకున్నాం. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ టెన్ ఇంచెస్ నాలుగో భాగం ఫార్టీ ఇంచెస్కి టెన్ ఇంచెస్ నాలుగో భాగం చెస్ట్ లూజ్ కింద పెట్టుకున్నాం. నేను నడుము పెట్టలేదండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు నడుము సైజ్ చూసుకోక్కర్లేదు మీకు, ఎందుకంటే క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసే చేయగలుగు చేసేటప్పుడే మీరు నడుము దగ్గర తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడే తీసుకున్నారనుకోండి ఎక్కువ తక్కువ క్లాత్ వస్తుంది కాబట్టి మీరు నడుము దగ్గర చూడండి చెస్ట్ పెట్టుకుంటే సరిపోతుంది. మనం నడుము దగ్గర మనం స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు మీకు చూపిస్తాను నడుము ఎలాగా సెట్ చేసుకోవాలి, ఎలా ఖర్చులు మనం పెట్టుకోవాలి, ఎంత ఖర్చు పెట్టుకోవాలి, ఎంత ఎలా జాయింట్ చేసుకునేటప్పుడు మీకు వివరంగా చూపిస్తానండి. సరేనండి. ఇప్పుడు మనకి వచ్చేసింది. మన ఖర్చు టూ ఇంచెస్ పెట్టుకున్నాం. మేడ ఎంత పెట్టుకున్నాం? నాలుగున్నర. మనకి ఎంత వస్తే దానికి హాఫ్ ఇంచ్ కలుపుకుని నాలుగున్నర పెట్టుకున్నాం. సంక డౌన్ సంక రౌండ్ కోసం ఎంత పెట్టుకున్నాం? సిక్స్ ఇంచెస్. చూస్తారు కదా, ఇక్కడ సిక్స్ ఇంచెస్ అంతేనండి. ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకుని రౌండ్ తిప్పుకున్నాను. ఇక్కడ ఒకటి పావు పెట్టుకుని రౌండ్ తిప్పుకున్నాను. ఇక్కడ డాట్ కోసం మూడున్నర పెట్టుకున్నాను. వన్ ఇంచు డాట్ వెడల్పు. సరేనండి. ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఖర్చు టూ ఇంచెస్ పెట్టుకున్న తర్వాత మనకిప్పుడు డౌట్ వస్తుంది, సంక రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి. చూసారు కదా, నైన్ అండ్ హాఫ్ చూపిస్తాను చూడండి. కరెక్ట్గా నైన్ అండ్ హాఫ్ వచ్చింది. చూసారు కదా, ఈ నైన్ అండ్ హాఫ్ ఇక్కడ వచ్చిందో లేదా చూసుకుందాం. చూసారు కదా, నైన్ అండ్ హాఫ్ వచ్చింది. మీకు మళ్ళీ చూపిస్తాను. మీరు ఇక్కడ వదిలేసుకున్న నైన్ ఇంచెస్ వచ్చింది అనుకోండి, ఇక్కడ మీరు మొత్తం కలిపి ఇక్కడ నేను మళ్ళీ పైన చూపించట్లేదు. చూసారు కదా, ఇక్కడ ఏమి చూపించట్లేదు, మొత్తం కొలుచుకోండి. మొత్తం కొలుచుకుంటే మీకు నైన్ అండ్ హాఫ్ వస్తుంది. చూసారు కదా, నైన్ అండ్ హాఫ్ కరెక్ట్గా నైన్ అండ్ హాఫ్ వచ్చింది. ఈ నైన్ అండ్ హాఫ్లో హాఫ్ ఇంచ్ పోతుంది కదండి ఇక్కడ అని అంటారు. ఈ హాఫ్ ఇంచ్ కుట్టు, ఈ హాఫ్ ఇంచ్ మనం భుజాలు కుట్టేసినా అప్పుడు మనం ఇక్కడ కుట్టేసేసరికండి ఇక్కడికి వస్తుంది చూడండి. మనం ఇక్కడ కుట్టేస్తాం. ఇక్కడ చూడండి, ఈ కుట్టు ఇక్కడికి వేస్తాం. ఒక పావించైనా కుట్టు వేస్తాం. హ్యాండ్స్ అతకడానికి ఒక పావించు వాడతాం కదా, ఒక పావించు హ్యాండ్స్కి వాడినా చూడండి, నేను కింద నుంచి కొలుస్తున్నాను చూడండి. మీరు అనుకున్న మార్జిన్ తొమ్మిదిన్నర వస్తుంది. సరేనండి. ఇక్కడ మీరు ఒక అరించు వదిలేసి మళ్ళీ ఇక్కడ తొమ్మిది వచ్చిందండి అనేసి మీరు కింద దించేసారు అనుకోండి, మనం కుట్టేశాక ఇక్కడికి వస్తుంది చూడండి. మనం కుట్టేశాక ఇక్కడికి వస్తుంది. అప్పుడు ఇక్కడికి వస్తే చూడండి, ఇక్కడ నుంచి మనం పావించైనా మార్జిన్ తీసుకుంటాం. చూసారా, తొమ్మిదిన్నర. కాబట్టి మొత్తం కలిపి మీకు ఇక్కడ నుంచి పైన చూసుకొని నేను నేను ఖర్చు కూడా తీయకుండా ఖర్చు దగ్గర నుంచి చూసుకోమంటున్నాను. మీరు ఖర్చు దగ్గర నుంచి ఈ లైన్ చూసుకున్నారనుకోండి, కరెక్ట్గా మీకు తొమ్మిదిన్నర వచ్చింది. అంటే మనం చెస్ట్ లూజ్ మనం చెస్ట్ లూజ్ బట్టి కటింగ్ చేసుకున్నాం అనుకోండి బ్లౌజ్ సరిపోతుంది. ఇప్పుడు చెస్ట్ లూజ్ చూసారు కదా, నేను కరెక్ట్గా చెస్ట్ లూజ్ తీసుకున్నానని అర్థం.
సరేనండి, ఇలా చెస్ట్ లూజ్ కరెక్ట్గా తీసుకుంటే మనకి ఇక్కడ కూడా మనకి సంఖ దగ్గర కూడా కరెక్ట్గా వస్తుంది. సరేనండి, ఇప్పుడు చూసారు కదా, సంఖ దగ్గర కూడా మీకు కరెక్ట్గా చూపించారు. ఇక్కడ తొమ్మిదిన్నర సంఖ రౌండ్ వచ్చింది, ఇక్కడ కూడా తొమ్మిదిన్నర సంఖ రౌండ్ వచ్చింది. మీకు కన్ఫ్యూజ్ రాలేదని అనుకుంటున్నాను. ఇప్పుడు మనకి పూర్తిగా బ్యాక్ పార్ట్ డ్రాయింగ్ వేసి చూపించాను. ఇప్పుడు మీకోసం కటింగ్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం కటింగ్ చేస్తాం బ్యాక్ పార్ట్. ఇప్పుడు చూడండి, నెక్ కూడా కటింగ్ చేసి చూపిస్తాను. మీరు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నారో ఆ మార్కింగ్ మీద కటింగ్ చేసుకుని రావాలి. సరేనండి, ఇప్పుడు మీకోసం చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇలా ఇదండి బ్యాక్ పార్ట్ కటింగ్. మీకు ఈ వీడియో చూసాక బ్యాక్ పార్ట్ కటింగ్ అర్థమైంది అనుకుంటే ఒకసారి మీరు పేపర్ మీద ట్రై చేయండి. పేపర్ మీద ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో కానీ మీకు యూజ్ అవుతుంది, ఉపయోగపడుతుంది అంటే వాటికి సబ్స్క్రైబ్ చేయండి. క్లాసెస్ లాగా ప్రతిదీ నేను చెప్తానండి. ఇక మీద క్లాసెస్ ఆగవు. ప్రతి వీడియో నేను ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సరేనండి, ఈ వీడియో కానీ మీకు యూజ్ అవుతుంది, నచ్చుతుంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనండి, ఇప్పుడు మీకు బ్యాక్ పార్ట్ కటింగ్ పర్ఫెక్ట్గా చూపించానండి. నెక్స్ట్ వీడియోలోని మీకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలా చేయాలో వివరంగా చూపిస్తానండి. మనం బ్యాక్ పార్ట్ కరెక్ట్గా ఎలాగా మీకు కటింగ్ వస్తేనే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయగలరు. ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ ఒకసారి ట్రై చేస్తే రాదండి, ఒక పది సార్లైనా మీరు పేపర్ కటింగ్ పర్ఫెక్ట్గా మీకు పేపర్ కటింగ్ వస్తేనే మీరు బ్లౌజ్ పీస్ మీద కటింగ్ చేయండి. మీకు పేపర్ కటింగ్ పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో నాకు కామెంట్ చేయండి. దాన్ని బట్టి మీరు బ్లౌజ్ పీస్ మీద కూడా కటింగ్ చేయాలి. ఓ పది రోజుల మట్టికి పేపర్ మీద ట్రై చేయాలి. పేపర్ కటింగ్ ఎంత బాగా వస్తే మీకు blouse cutting అంత బాగా వస్తుంది. చూసారు కదా, నేను చక్కగా నీట్గా ఎంత నీట్గా వచ్చిందో blouse cutting, మీకు కూడా కరెక్ట్గా వస్తుంది. సరేనండి.